అందరికీ నమస్కారం. ధ్యానం ద్వారా జ్ఞానము అని తెలుసుకున్నాం కదా. అయితే చాలామంది ఏమనుకుంటారంటే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ ప్రపంచంలో అందరూ మంచిగానే ఉన్నారు, నాకే బాగా బాధలు ఉన్నాయి, లేకపోతే నాకే బాగా దుఃఖం ఉంది అని అనుకుంటారు. నేనైతే తెలిసి ఈ జన్మలో ఎవరికి ఏ ఏ ఇబ్బంది కలిగించలేను, మరి నాకే ఎందుకు ఇబ్బందులు ఉన్నాయని కూడా అనుకుంటారు. అయితే దీనికి ఏంటి అంటే, ఎన్నో జన్మలుగా చేసిన మంచి కర్మలు కానీ చెడు కర్మలు కానీ మనతో పాటే వస్తాయన్నమాట. మనతో పాటే జన్మించడం, మనతో పాటే మరణించడం, ఆ విధంగా మన ఆత్మ వెంటే మన కర్మలు అనేటివి వస్తూ ఉంటాయి. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. అది ఈ జన్మలోనే కాదు, ఎన్నో జన్మలుగా మనం చేసిన కర్మలని మనమే అనుభవించాల్సి ఉంటుంది. మనం ఇక్కడ భౌతికంగా మనం సంపాదించిన డబ్బులు కానీ ఆస్తులు కానీ ఏవైనా ఉంటే అవి మనతో పాటు మనం చనిపోయాక మన వెంట రావు. కానీ మనం చేసిన కర్మలు, అంటే మంచి కర్మలు చేస్తే పుణ్యము, చెడు కర్మలు చేస్తే పాపం అనేది మన వెంటే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ జన్మలో ఎవరికి అన్యాయం చేయలేను, మరి నాకెందుకు ఈ బాధ కలిగింది, లేకుంటే ఎందుకు ఇంత దుఃఖం కలిగింది అని అనుకుంటే, ఏదో జన్మలో ఎవరికో ఇబ్బంది కలిగించి ఉంటాం కాబట్టి అలాంటి ఇబ్బందులనే మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ జన్మలో. ఇంకా అనుకుంటాం, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మరి వాళ్ళు ఇంకా నాకంటే అంటే ఎవరికి నాకు తెలిసిన వాళ్ళు మనము ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, నాకే ఎందుకు ఇంత ఇలా ఉంది, మరి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇతరులకి ఎలాంటి మంచి చేయకుండా వాళ్ళకంతా బాగానే ఉంది, ఇలా మనం రకరకాలుగా అనుకుంటూ ఉంటాం కదా. మనం చేసిన పాపము కానీ పుణ్యం కానీ మన వెంటే వస్తుంది. మనం నేర్చుకున్న జ్ఞానం కూడా మన వెంటనే ఉంటుంది. కాబట్టి మనం వీలైనంతగా జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉంటే మనకు వచ్చిన బాధలు కానీ దుఃఖం కానీ ఎందువలన వచ్చింది, అది ఏ విధంగా పోతుందో కూడా మనకే అర్థమవుతూ ఉంటుంది. మనం ఎంత జ్ఞానం తెలుసుకుంటే అంత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, మనం ఎంతెంత జ్ఞానం తెలుసుకుంటే అంతంత మన చెడు కర్మలు అనేటివి దగ్ధమైపోయి మన జీవితం అనేది హాయిగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ జ్ఞానం ఎక్కడ నేర్చుకోవాలి అంటే ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం ద్వారాను, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం చేయడం ద్వారా అని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం కదా. వాటిని మనం తెలుసుకున్న దాన్ని ఆచరణ పెట్టడానికి ప్రయత్నం చేయాలి, అర్థం చేసుకోవాలి. ఇంకా ధ్యానం కూడా ఎక్కువ చేస్తూ ఉంటే మనకి మనసు, బుద్ధి అనేటివి మన ఆధీనంలో ఉండి మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అదే జరగడానికి అవకాశం ఉంటుంది. యద్భావం తద్భవతి అని కూడా మనం తెలుసుకోవాలి. మనం ఏది ఆలోచిస్తే అదే మన జీవితంలోకి వస్తుంది. మనం ఏమనుకుంటాం, కష్టం నాకే ఉంది, ఈ దుఃఖం నాకే ఉంది అని అనుకుంటాం కదా. అలా కాకుండా కష్టాలు వచ్చినప్పుడు ఇది నేను ఎవరికో ఇబ్బంది పెట్టి ఉంటాను, అందుకే నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పేసి మనం ఎక్కువ ఎక్కువ ధ్యానం చేస్తూ వీలైనంతగా ధ్యానంలోనే మనం క్షమాపణలు అడగడం ద్వారా కూడా మనకు ఆ చెడు కర్మలు అనేటివి పోవడం జరుగుతుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు నేను ఎవరికైతే ఇలాంటి ఇబ్బంది కలిగించానో వారు మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి అని కోరుకోవడం ద్వారా అలా మన బాధ అనేది దూరం అయిపోతుంది. మనం ఎవరికి ఏమిస్తే అదే వస్తుంది కాబట్టి మనం గ్రహించుకోవాల్సింది ఇక్కడ ఏంటిది అంటే, ఏ జన్మల్లో ఏదో ఎవరికో పాపం చేసిన కాబట్టి నేను ఈ జన్మలో అనుభవిస్తున్నాను అని చెప్పేసి మనమే గ్రహించేసి ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం మనస్ఫూర్తిగా క్షమాపణలు అడుగుతూ ఏదైతే దుఃఖం ఉందో, ఏదైతే బాధ ఉందో అది పోయే వరకు మనం ధ్యానంలో అలాగే క్షమాపణలు చెప్తూ ఉండాలి. ఆ విధంగా అలా చెడు కర్మలు అనేటివి దగ్ధమైపోతాయి. ఇంకొకటి ఏంటిదంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మనం చేసిన పాపాలు ఏ జన్మలోనన్నా మనం చేసిన పాపాలు మనమే అనుభవించడం వ్యాధి రూపంలో. కొందరికి ధ్యానం ఎంత చేస్తున్నప్పటికీ అనారోగ్యం అనేది నయం కాదు. అలాంటప్పుడు వాళ్ళు ధ్యానం ఇంకా ఎక్కువ చేస్తూ ఇక్కడ కూడా ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే అది నన్ను క్షమించండి అని చెప్పేసి మనం కోరుకోవాలి. ఇంకా ఏంటంటే ఆ యొక్క అనుభవం కోసం కూడా మనకి అలాంటి రోగాలు కానీ అనారోగ్యం కానీ రావడం జరుగుతుంది. దాని ద్వారా మనం ఏదో నేర్చుకోవడం కూడా ఉంటుందన్నమాట. ఇలా రకరకాలుగా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే.
మన కష్టాలు రావడానికి, మనకు దుఃఖాలు రావడానికి మనమే కారణం, మనం చేసిన కర్మలే కారణం. మరి ఇక్కడ ధ్యానం చేస్తే కష్టాలు పోతాయా, దుఃఖం పోతుందా, రోగం పోతుందా అని అంటే, మనం సాధన ఎంత ఎక్కువ చేస్తూ ఉంటే మన మనసు, మన బుద్ధి, మన ఆత్మ అని అన్నీ ఒకే దారిలోకి వచ్చేసి మనం చేస్తున్న సాధన ద్వారా మన యొక్క శక్తి పెరిగి మనకి వచ్చిన కష్టాన్ని కానీ బాధను కానీ తట్టుకునే శక్తి మనకు కలిగి మనకి ధైర్యం అనేది రావడం జరుగుతుంది. మనకి జ్ఞానం లేనప్పుడు, సాధన తక్కువ ఉన్నప్పుడు చిన్నదానికి పెద్దదానికి టెన్షన్ పడడము, లేకుంటే ఇతరులని కోపగించుకోవడము, చిరాకు పడడము ఆ రకంగా జరుగుతుంది. మనం బ్యాలెన్స్డ్గా ఉండకపోతాం అన్నమాట ధ్యానం చేయకముందు, జ్ఞానం లేకముందు. ఇలా జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే ప్రతి ఒక్క విషయాన్ని మనము అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఆ స్థితిని, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని కూడా మనం అర్థం చేసుకోవడం ఉంటుంది. ఈ పరిస్థితిని ఏదైనా కష్టం వస్తే కూడా ఎందుకు వచ్చింది, అది ఏ విధంగా పోతుంది అనే జ్ఞానం కూడా మనకి రావడం ఉంటుంది అన్నమాట. అందుకోసమే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని కూడా పొందాలి. జ్ఞానం ద్వారానే మనము ఆనందంగా ఉండగలుగుతాం. ఎలాంటి కష్టం వచ్చినా కానీ ఒక్కొక్కళ్ళ స్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకే సిచ్యువేషన్ని ఒక ఇద్దరు ఉంటే అక్కడ వాళ్ళ మీద ప్రభావం వేరుంటుంది, మన మీద ప్రభావం వేరుంటుంది. ఎందుకు అంటే అక్కడ జ్ఞానం యొక్క స్థితి. మరి జ్ఞానం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ గాబరా పడకుండా నిశ్చలంగా ఉంటారు. జ్ఞానం తక్కువ ఉంటే అయ్యో నాకే ఎందుకు ఇలా అయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఆ విధంగా బాధపడి బాధపడి దాన్నే తలుచుకుంటూ ఉండి మానసికంగా కూడా గురవుతూ ఉంటారు అన్నమాట, మానసిక వేదనకి. అలా ఉండకుండా ఏదొచ్చినా తట్టుకునే శక్తిని మనం ధ్యానం ద్వారా తెచ్చుకోవచ్చు. కొందరు అంటారు ధ్యానంకి రాగానే బాధలన్నీ పోతాయా అంటే, బాధలు అన్నీ పోవడం కాదు, మనకి ధైర్యం అనేది వచ్చి అది తట్టుకునే శక్తి కూడా మనకి రావడం జరుగుతుంది. దాని ద్వారా మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మనం ఏదో ఒకటి నేర్చుకోవడానికి, దాని ద్వారా మనం ఏదో ఒకటి నేర్చుకోవడానికే మనకి రావడం జరుగుతుంది. మన యొక్క స్థితి అంటే ఆత్మస్థితి కూడా ఎంత పెరిగితే అంతటి ప్రాబ్లమ్స్. ఇప్పుడు 9th class ఉన్న పిల్లలకి ఏముంటుంది? 9th class సబ్జెక్టే ఉంటుంది. 9th class pass అయిపోయినరు అంటే వాళ్ళకి 9th subject పైననే ఎగ్జామ్స్ ఉంటుంది. మరి 10th ఉంటే 10th class exams ఆ సబ్జెక్టు పైననే ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ విధంగా ఆత్మ ఎదుగుతున్న కొద్దీ ఎంత ఎదిగితే అంతటి మనకి పరీక్షలు అనేటివి రావడం జరుగుతుంది. వాటిని మన పరిస్థితులని మనం తట్టుకుంటూ మన యొక్క ఆత్మశక్తిని మనం పెంచుకోవాలి. ఆత్మ యొక్క స్థితిని కూడా మనం పెంచుకోవడం ద్వారా ఆ పరమాత్మ స్థితికి మనం చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటున్నాను. మన మనసు, బుద్ధి, ఆత్మ ఇవన్నీ స్థిరంగా ఉంటూ మనం ఇంకా ఇంకా జ్ఞానాన్ని నేర్చుకుందాం masters. Thank you, thank you, thank you.